ఇంకా ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన నరేందర్ రెడ్డి అనుచరులు వారిని మాత్రమే జైల్లో పెట్టింది, మిగతా వారిని అందరూ కూడా రాష్ట్రం నుంచి పంపించమని పోలీసులు.
తప్పు, శుద్ధ తప్పది. నేను అంటున్నా, ఇప్పుడు అధికారంలో ఉన్నోడు దౌర్జన్యం చేస్తాడు, ఎవరు కాపాడాలి వాళ్ళకి అండగా? ప్రతిపక్షంలో వాడే పోవాల్సింది. అయితే టీఆర్ఎస్ వాళ్ళలో పోవాలి, లేకపోతే భారతీయ జనతా పార్టీలో పోవాలి. టక్కన అందుబాటులో ఉంది కాబట్టి ఆయన పోయినట్టున్నది. నిన్న అందుబాటులోకి వచ్చింది కాబట్టి ఎంపీ గారు పోయినరు. మీరు ఎందుకు ఆపింది చెప్పండి? ఇప్పుడు జనరల్గా ఇప్పుడు ఇంతెందుకండి, నేను మాట్లాడి పక్క పెట్టు. ఇదే భూముల గుంజుకునే సందర్భంలో కావచ్చు, లేదా ఇట్లాంటి సంఘటన జరుగుతున్న కాబట్టి కావచ్చు, రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలన్నీ మీకు పంపిస్తా, ఒక పది సీట్లు పంపిస్తా. ఇవాళ ఆయన ఏం చేస్తున్నారో మీరు చూడండి. తన్ని తరమండి అని చెప్పిండు ఆయన. ఇంకా ఇంకా భాష నా నోట్లోకి వస్తలేదు, మంచి భాష కాదు అది.
బీఆర్ఎస్ నరేందర్ రెడ్డి కూడా నరేందర్ రెడ్డి కూడా అదే మాట మాట్లాడారు.
ఇవాళ అవును, నరేందర్ నరేందర్ రెడ్డి గారు ఏ ఏ ఇప్పుడు నేను పోతా, మేము అండగా ఉంటాం, ఎవడతో చూస్తాం అనమా చెప్పండి? అనమా అండి? ధైర్యం చెప్పమా? అండగా ఉంటామని చెప్పమా అండి? నాయకులు చేసే పని ఏందండి? నాయకులు ఎందుకండి? ప్రజలకు ఏమైనా ఆపద వచ్చినప్పుడు, అధికారమే నేరమై దౌర్జన్యం చేసినప్పుడు ప్రశ్నించడానికి ఎవరు ఉంటారండి? ఎవరు ఉండాలి కదా. తప్ప గట్లయితే వందల సార్లు అరెస్ట్ చేయాలి రేవంత్ రెడ్డి గారిని. ఆయన అధికారం లేనినాడు ఆయన మాటలకు వందల సార్లు అరెస్ట్ కావాలి. మరి అయిందా? చేస్తారా?